Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ Rajyalakshmiని. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వర్షం చూసారా ఎంత పెద్ద వర్షం పడుతుందో. నిన్నటి నుండి కుండపోతగా పడుతూనే ఉంది. ఇప్పట్లో అయితే తగ్గేలా లేదు. చెరువులన్నీ నిండిపోయాయి. పొలాలలో వర్షపు నీరు కూడా బయటకు వచ్చి వంకలు డొంకలు అన్నీ నిండుకుంటున్నాయి. అదిగోండి పంటలు వేయడానికి రెడీగా ఉన్న చేలన్నీ కుంటల్ని తలపిస్తున్నాయి. ఇవన్నీ కాస్త కాస్త అట్లా ఉన్నాయి. కానీ ఇగో చూడండి, నీళ్ళన్నీ బయటకు వచ్చి అట్లా వాగుల్లాగా కాలవల్లాగా ఉన్నాయి. కుంటలైతే అయ్యాయి బాగానే పంట పొలాలన్నీ. రైతులైతే కాస్త పాపం బాధలు పడుతున్నారు. అటు చూడండి ఆ నీళ్ళన్నీ ఎట్లున్నాయో. పంటలు ఇంకేసుకుంటారేమో అండి, పత్తి కానీ ఇంకేదన్నా పైరు. అవన్నీ వర్షం నీళ్ళతో నిండిపోయి ఉన్నాయి. ఇంకా ఎటు చూసినా నీళ్ళే, అట్లా ఉంది పరిస్థితి. పంట పొలాలలో కూడా నీళ్ళు వచ్చాయి. అంటే పత్తి అలాంటి వాటిల్లో కూడా నీళ్లు నిలబడ్డాయి. అవన్నీ కుంటలు కుంటలుగా ఎటు చూసినా వర్షపు నీరే. ఏం చేస్తాం, అందరం ప్రకృతికి తల అందరం తల వంచాల్సిందే కదా. ఇంకా నీళ్ల దెబ్బకి ఎటు చూసినా నీరు నీరు నీరు. ఇంకెట్లాంటివేనండి రైతులు కోలుకోలేము. ఇలాంటప్పుడు ఇంకా కాస్త ఈ వర్షాలుగా అతి వర్షాలు, అసలు వర్షాలు లేకపోవటం, ఇవి రైతులకి బాగా దెబ్బతీస్తున్నాయి. ఇటు చూస్తే ఎరువులు అన్నీ, పురుగు మందులు అన్నీ రేట్లు పెరిగిపోయాయి. కూలి కూడా పెరిగిపోయింది. అసలు అది చూడండి ఎంత ఇదిగా ఉందో అసలు పరిస్థితి. ఇంకా రైతులు ఎందుకు బాధపడరండి. ఇంకా ఇట్లా ఉంది ఊరు వెళ్ళి వస్తుంటే పరిస్థితి. ఇంకా మా అమ్మమ్మ అయితే చూడండి ఇంట్లో మెల్లాలు. ఇంకా ఒకరోజు మళ్ళీ వర్షం లేదనమాట. ఇంకా అమ్మమ్మ అట్లా గాలికి ప్రశాంతంగా అట్లా తిరుగుతుంది. మాకేం భయం వేస్తుంది ఎక్కడ పడిపోతుందో అని. అప్పుడప్పుడు పడిద్ది కూడా, చెప్తే ఇంద కదా, కూర్చోమంటే కూర్చోదు. చూడండి ఎలా వస్తుందో కూర్చోటానికి. ఆ కుర్చీలో ఇప్పుడు కూర్చోవాలి వచ్చి. ఎందుకమ్మమ్మ అట్లా తిరుగుతావంటే వినదు. ఇంకా అంట్లు తోమేదా అంటుంది, లేకపోతే కడిగినవి తుడిచిపెట్టేదా అంటుంది. నేను ఊరెళ్ళి వారం అయింది, ఏం బాగాలేదంట అమ్మమ్మకి నేను లేకపోతే ఇంట్లో. కుర్చీలో కూర్చోట్లా చూడండి, మంచం మీదకి వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు నాకు చెప్పుద్ది కబుర్లు, వస్తున్నాను చూస్తుంది.
భయం మాకు. తొంభై ఆరేళ్ళు ఉన్నాయి అమ్మమ్మకి, ఎక్కడ పడిద్దో అని. ఏదన్నా అయితే పడితే ఇంకా మనం ఎట్లా చేసినా తనకి ఎంత నొప్పి బాధ, ఎంత కష్టం తనకి. చెప్తేనేమో ఇందాయ అంతా తిరుగుతానంటది. ఇప్పుడు జామకాయలు లేవు, లేకపోతే చూసుకుంటుంది పోయి, అయినా కానీ ఆ గోడకడికి పోయి అవన్నీ చూసుకుంటుంది. చూడండి ఎంత బాగా నవ్వుద్దో మా అమ్మమ్మ. అండి నాకు చెప్తుంది, ఊళ్ళు ఇంట్లో నువ్వు లేకపోతే బాగోదమ్మా నాకు అంటుంది. ఇవన్నీ ఎందుకమ్మమ్మ అట్ట తిరుగుతావు అంటే, పడితే మళ్ళీ పోతా అంటుంది. పడితే పోరమ్మా, పడితే పోతే ముసలోళ్ళందరూ అంతే పడిపోతారు అని నేను చెప్తున్నా. ఇంకా ఇంట్లో లేకపోతే బాగోదు నువ్వు లేకపోతే నాకు అంటుంది. ఎవరు ఇట్ట కూర్చొని నాతో కబుర్లు చెప్పరు, నా దగ్గర ఎవరు కూర్చోరు అంటది. నేనైతే కూరగాయలు కోసుకుంటాను, ఇంక అమ్మమ్మ మంచం మీదే కూర్చుంటా, గాలి వస్తుంది బయట అని చెప్పేసి, చల్లగా ఉంటుంది అమ్మమ్మ దగ్గర అని. అమ్మమ్మ కూడా కాస్త చూస్తుంటుంది నన్ను, నేను కూరగాయలు కోసుకుంటున్నా ఏదన్నా ఏదో చెప్తుంది. సాయంత్రం దోశ కొద్దిగా పెట్టండి, మధ్యాహ్నం స్నాక్స్ ఆమె ఏం తింది కదా, ఉదయం ఇడ్లీ చేస్తే ఆ ఇడ్లీ ఒకటి తింటుంది, దోశ అయితేనేమో దోశ కాస్త తింటుంది. అదే చెప్తుంది, కొంచెం దోశ పెట్టమ్మా, ఎక్కువ పెద్ద దోశ పొయ్యగాకు అని చెప్తుంది అమ్మమ్మ. ఇంకట్లా కబుర్లు అయితే చెబుతుంది బాగా. అసలు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిందండి ఈరోజుది. ఈరోజు చూడండి వర్షం ఎలా పడుతుందో, ఇంకా బీభత్సంగా ఉంది. రాత్రి నుంచి తగిలించుకుంది, ఒక్క క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా పడతానే ఉంది. బాగా పడుతుందండి వర్షం. ఇంకోండి ఇంకా అసలుకి ఏ పని చేసుకోబుద్ధి అవ్వట్లేదు ఈ వర్షం నుంచి, చికాకు చికాకుగా ఉంది నాకైతే. ఇంకా లేనప్పుడేమో లేకపోతే బాధ, వర్షం పడితే బాగుండని ఎదురు చూసా. అప్పుడు బాగా ఎండలు కాసినాయి. ఆ వర్షానికి అమ్మమ్మ అయితే ఇలా ముడుక్కుంది, లేకపోతే మెల్ల అంతా తిరిగేది మా అమ్మమ్మ మంచిగా. చూడండి ఎలా ముడుక్కుందో పాపం. అమ్మమ్మకి అందరూ హాయ్ చెప్పండి.